హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం YSR EBC Nestham పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్లతో పాటు పాత వారికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది నిన్నటి నుంచి ప్రారంభించగా, వీరికి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసే సమయంలో కొన్ని సమస్యలు ఎదురవడంతో పాటు తప్పనిసరిగా కొన్ని డాక్యుమెంట్లు అనేది మీరు సమర్పించాల్సి ఉంటుంది. ఈ యొక్క డాక్యుమెంట్ అనేది ఏమిటి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. ఇంకా మీరు ViralVasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఏపీ ప్రభుత్వం YSR EBC Nestham పథకం ద్వారా ప్రతి సంవత్సరం అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలకు 15,000 రూపాయలు అనేది అందజేస్తోంది. ఎవరికైతే 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు కలిగిన ప్రతి మహిళ ఈ యొక్క పథకానికి మీరైతే అప్లై అనేది చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా సరే అప్లై అనేది చేసుకోకపోయినట్లయితే నిన్నటి నుంచి గ్రామ వాలంటీర్లు అయితే అప్లై అనేది చేస్తున్నారు. అయితే ఇలా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకునే వారితో పాటు పాత లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసిఐ అనేది అయి ఉందా లేదా తప్పనిసరిగా వారైతే తెలియజేయాల్సి ఉంటుంది. ఇందులో భాగంగా వారికి ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది సమర్పించడంతో పాటు వారికి బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసిఐ అనేది అయి ఉన్నట్లయితే ఏ బ్యాంకుకు పేమెంట్ అనేది పడుతుందో దానికి సంబంధించి ఎన్పిసిఐ అనేది అయి ఉన్నట్లు తప్పనిసరిగా వాలంటీర్లకు మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చూపించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి వాలంటీర్లు కొంతమంది అయితే చెక్ చేస్తున్నారు వారి యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది అయి ఉందా లేదా అనేది. ఒకవేళ మీకు అయిందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీరైతే ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ యొక్క డాక్యుమెంట్ తో పాటు తప్పనిసరిగా ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా మీరైతే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ డీటెయిల్స్ కూడా అందులో అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇకపోతే గత సంవత్సరం ఎవరైతే ఎలిజిబిలిటీలో ఉండి పేమెంట్ అనేది తీసుకున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ సంవత్సరం 60 సంవత్సరాలు అనేది ఉన్నాయా లేదా అనేది చెక్ చేస్తున్నారు. ఒకవేళ 60 సంవత్సరాలు కనుక పూర్తి అనేది అయినట్లయితే వారికి ఈ యొక్క పథకాన్ని అయితే తొలగిస్తున్నారు. అలాగే గత సంవత్సరం లబ్ధిదారులు అందరికీ సంబంధించి వాలంటీర్ల ద్వారా ఫోటో అనేది తీసి ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే వారికి ఎలిజిబిలిటీ అనేది ఉన్నట్లయితే వారికి సంబంధించిన ఫోటో అనేది తీసి ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇకపోతే గత సంవత్సరం అప్లై చేసుకున్న వారిలో ఎవరికైతే ఇన్ఎలిజిబిలిటీ అనేది వచ్చి ఉండి వారికి సంబంధించి ఈ సంవత్సరం అప్లై అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే వారందరికీ సంబంధించి రిజిస్ట్రేషన్ చేస్తున్నట్లయితే ఈ అప్లికేషన్ అనేది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేస్తున్నట్లయితే రావడం జరుగుతుంది. ఇటువంటి వారందరికీ సంబంధించి నేటి నుంచి వారి యొక్క అప్లికేషన్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అనేది చేసినట్లు, వీరికి సంబంధించి నేటి నుంచి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వారికి పథకాన్ని శాంక్షన్ చేయడంతో పాటు ఒకవేళ ఇన్ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వారికి మరొకసారి ఎలిజిబిలిటీ అనేది వచ్చే వరకు అప్లై అనేది చేసుకోవడం ఇతర కారణాలతో వారికి సంబంధించి ఈ యొక్క ఆప్షన్ అనేది అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది. ఇకపోతే ఎవరైతే పెన్షన్ పొందుతున్న ఒంటరి మహిళలు, వితంతు మహిళలు ఉన్నారో వారికి సంబంధించి కూడా కొంతమందికి ఈ యొక్క పథకాన్ని తొలగించినట్లయితే రావడం జరిగింది. ఇకపోతే తాజాగా ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ప్రకారం వచ్చే నెల చివరాఖరికి దీనికి సంబంధించిన పేమెంట్ అనేది వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ నెల చివరాఖరి లోపల రిజిస్ట్రేషన్ పూర్తి చేయడంతో పాటు వారందరికీ సంబంధించిన వెరిఫికేషన్ కనుక పూర్తి చేసినట్లయితే వచ్చే నెల చివరాఖరులో దీనికి సంబంధించిన పేమెంట్ విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన స్టేటస్ లో చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను రెండు లింకులు ఇచ్చాను. ఆ యొక్క రెండు లింకుల్లో మీకు సంబంధించిన స్టేటస్ మీరైతే చెక్ చేసుకోండి. మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా పేమెంట్ అనేది వస్తుంది. ఒకవేళ మీకు దీనికి సంబంధించి ఏదైనా సరే ఇన్ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీకు ఎందుకు ఈ యొక్క పథకానికి సంబంధించి పేమెంట్ అనేది రాలేదు అక్కడ మీకైతే రావడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ViralVasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.